హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మీ ముందుకు మారుతి సుజుకి ఎర్టిగా VDI vehicle అయితే తీసుకురావడం జరిగిందండి. ఒకసారి వెహికల్ చూడొచ్చు. ఈ వెహికల్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అండి. వెహికల్ అయితే చాలా జెన్యున్గా ఉంది. టైర్స్ కూడా చూసుకోవచ్చు. 100కి 80% టైర్స్ అయితే, 4 టైర్స్ 100కి 80% అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క మైలేజ్ వచ్చేసి 90,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. 2015 model, November registration. ఈ వెహికల్ 2015 నవంబర్ రిజిస్ట్రేషను, 90,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆటోనగర్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్లో మహేంద్ర కార్ షోరూమ్ పక్కనే డ్రీమ్ కార్స్లో అయితే అవైలబుల్ ఉంది. ఒకసారి మీరు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. సీట్ కవర్స్ అయితే 100కి 100% నీట్గా ఉన్నాయండి. ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదు. ఒకసారి బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. చాలా జెన్యున్గా ఉంది. బ్యాక్ సైడ్ ఏసీ బ్లోయర్స్ చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ పార్ట్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 90,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ వెహికల్కి అయితే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ యొక్క ఇంజిన్ సీసీ వచ్చేసి 1250 cc engine, 4 సిలిండర్స్తో వస్తుంది. ఈ వెహికల్ అయితే మైలేజ్ 20 కిలోమీటర్స్ అయితే మైలేజ్ వస్తుందండి. మాన్యువల్ గేర్ రాడ్తో వస్తుంది. Power steering, power window, central locking system, company fitted music player, manual gear రాడ్తో వస్తుందండి. వెహికల్ అయితే ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా చాలా నీట్గా వర్క్ చేస్తుంది. ఈ వెహికల్ యొక్క ఫిట్నెస్ వచ్చేసి 2030 నవంబర్ నెల వరకు అయితే ఫిట్నెస్ ఉందండి. లైఫ్ టైం ట్యాక్స్ కట్టేసి ఉంది. ఈ వెహికల్ వచ్చేసి టైర్స్ వచ్చేసి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. 2015 మోడల్లో, 90,000 కిలోమీటర్లు తిరిగింది. సిల్వర్ కలరు, ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 6,30,000 రూపాయలు చెప్తున్నారు. ఈ రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ కాదండి. మీరు కాల్ చేస్తే మాట్లాడుకోవచ్చు. నేనైతే టైటిల్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. డీజిల్ వెహికల్ అండి ఈ వెహికల్. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ పోర్షన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్కి అయితే ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ కాంటాక్ట్ నెంబర్ మాత్రం కాల్ చేయండి. Maruti Ertiga VDI vehicle అండి. చాలా జెన్యున్గా ఉంది. Non accident vehicle.